ప్రస్తుతం andhrapradesh లో పాలక పార్టీలుగా ఉన్న tdp, జనసేన, bjp, సరే bjp ది ఏముంది ఆకులాంటి పనులకు కాసేపు పక్కన పెడితే, tdp జనసేన మధ్య అధినాయకులు ఇద్దరి మధ్య కారణం ఏదైనా కానివ్వండి, చాలా పెద్ద సాన్నిహిత్యం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని tdp నాయకులను మించి మరీ భజన చేసి పొగడడంలో జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వారు పోటీపడి, ఆయనతో tdp వాళ్ళు కూడా పోటీ పడలేరు చంద్రబాబు గారిని పొగడడంలో, అది వేరే విషయం. సో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అంత సాన్నిహిత్యం క్షేత్రస్థాయిలో లేదు అన్నది చాలా సంఘటనలు నిరూపిస్తూ ఉన్నాయి. అండ్ క్షేత్రస్థాయిలో ఏ జనసేన కార్యకర్త అయినా tdp కి వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడినా, tdp కి వ్యతిరేకంగా ఒక అడుగు ఏమైనా వేసినా, ఆత్మగౌరవం కావాలి కదా అని చెప్పి ఒక నోరు తెరిచినా క్షమించే పరిస్థితే లేదు అని జనసేన వాళ్ళ హైకమాండ్ నుంచి మొన్న కొవ్వూరులో టీవీ రామారావును సస్పెండ్ చేసిన, నిన్నటికి నిన్న నాగబాబు సమక్షంలో విశాఖ జనసేన జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ వాళ్ళ భర్తను మైక్ గుంజుకొని బయటకు పంపించేసిన, చివరికి ఆ ఫ్లోర్ లీడర్ను మార్చేయడానికి వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నా, నెల్లిమర్లలో అక్కడ జనసేన కేడర్ కిమిక్కు అని కూడా అక్కడ ఎమ్మెల్యే ఉన్నా కూడా, విశాఖ దక్షిణంలో ఎమ్మెల్యే ఉన్నా కూడా, యలమంచిలిలో ఎమ్మెల్యే ఉన్నా కూడా వాళ్ళు నోరు తెరిచి కిముక్ అనే పరిస్థితి లేదు. అయితే వీళ్ళు జనసేన క్యాడర్కి క్లియర్గా చెప్పదలుచుకున్నది ఏంటి? ఈ జనసేన పెద్దలు, మన జనసేన అధ్యక్షుడికి చంద్రబాబు గారి దగ్గర గౌరవం ఉంది, మీరు ఆత్మగౌరవాన్ని చంపుకొని సిగ్గిడిసి చీమనెత్తురు లేకుండా మీరు tdp వాళ్ళు గిచ్చినా గిల్లినా గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా నోరు మూసుకొని జనసేన అధ్యక్షుడి గౌరవం కోసం మాత్రమే మీరు పనిచేయాలి. మీ గౌరవం ఎవరికి కావాలి? తొక్కలో గౌరవం. మీ ఆత్మగౌరవం ఎవరికి కావాలి? మీరు పనిచేయాల్సింది జనసేన అధ్యక్షుడి గౌరవం కోసం. క్లియర్ కట్ సంకేతాలు ఇవే వాళ్ళు డైరెక్ట్గా చెబుతూ ఉన్నారు కదా. జనసేన క్యాడర్ నిర్ణయించుకోవాలి, మనకు ఆత్మగౌరవం వద్దురా, సిగ్గు శరం ఏమీ వద్దు, అన్నీ చంపుకొని మన అధ్యక్షుడి గౌరవం కోసం ఊడిగం చేద్దాం అనుకున్న వాళ్ళు ఓకే ఫైన్ కొనసాగుతారు. అలా లేని వాళ్ళు నిట్టూరుస్తున్నారు సోషల్ మీడియాలో. ఏమని? అరే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైనా కనీసం గౌరవమైనా ఉంటుండే, గౌరవం ఇన్ the sense మన గౌరవం పోకుండా అయినా ఉంటుండే, గ్రామ స్థాయిలోనో మండల స్థాయిలోనో నియోజకవర్గ స్థాయిలో మన గౌరవం పోకుండా అన్నా ఉంటుండే. ఇప్పుడు అధికార కూటమిలో భాగమయ్యామని చెప్పి ఎవడు ఏ కార్యక్రమానికి పిలవక, అలాగని మన కింద ఉన్న వాళ్ళేమో అరే వాళ్ళకేమో చేస్తామని చెప్పి వాళ్ళు ఆశపడి మనకే వీళ్ళ దగ్గర గౌరవం లేక మనం సిగ్గుశరం లేకుండా ఉన్నాం. నోరు తెరిచి గౌరవం అన్నాము అంటే తీసి మైక్ గుంజుకొని పంపించేస్తారు, లేకుంటే సస్పెండ్ చేసేస్తారు. ఎంత దారుణమేంట్రా బాబు, కనీసం దేకను కూడా దేకడం లేదు. కనీసం జగన్ ఉన్నప్పుడు ఈ గౌరవం పోకుండా ఉండే కదా, ఎంతో ఉన్న గౌరవం ఎంతో కానీ పోకుండా అయినా ఉండే కదా. ఇప్పుడు అధికార కూటమిలో భాగమని చెప్పుకోవడానికి ఏం మిగిలింది, చెప్పుకోవడానికి ఏం మిగిలింది అని చెప్పి వాళ్ళు నిట్టూరుస్తున్నారు. అదే నిజం కూడా. రవ్వంత ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు నిట్టూరుస్తున్నారు. ఇప్పుడు పాలకపక్షం అని చెప్పుకుంటున్నాం, ప్రయోజనం ఏముంది? తిట్టించుకుంటున్నాం, పైగా అవమానాలు ఎదుర్కొంటున్నాం. ఇంతకుముందు అధికార కూటమిలో లేనప్పుడు మాకేమి ఇబ్బంది లేకుండా నియోజకవర్గాల్లో. ఒకవేళ మా అధ్యక్షుడు ఏమైనా కనుక రాజకీయంగా వైసీపీ జనసేన వాళ్ళకు విమర్శలు ప్రతి విమర్శలు వాళ్ళు చేసుకుంటూ ఉండేము, కానీ మా వరకు ఏమి ఇబ్బంది లేకుండా ఉండే. ఇప్పుడు పైన వాళ్ళేమో బాగానే ఉన్నారు, కింద మేమేమో అన్నీ చంపుకొని అన్నీ తిట్టించుకొని అన్ని అవమానాలు కూడా ఆత్మగౌరవాన్ని చంపుకొని నోరు మూసుకొని పడిండి అంటున్నారు. ఇది చాలా గమ్మత్తుగా ఉంది అని చెప్పి జనసేన క్యాడర్, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్రలో అయితే జనసేన ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర కూడా, ఒక పిఠాపురం ఏమన్నా తప్పితే మిగిలిన చోట్ల వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. దయనీయంగా ఉంది, నోరు తెరిచే పరిస్థితి కూడా లేదు. ఉంటే ఓ మూలన కూర్చొని ఉండాలి. ఎందుకు మీ అధ్యక్షుడు బాగున్నాడు పైన, ఆయన గౌరవం కోసం మీరు పనిచేయాలి, మీ గౌరవం ఎవరికి కావాలి? బా ఏం మనస్తత్వం ఆయన నిజంగా బా ఇలాది.